అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. నా కుటుంబ సభ్యులైన నా సబ్స్క్రైబర్లందరికీ అడ్వాన్స్గా దీపావళి శుభాకాంక్షలు అండి. ఈ దీపావళి సందర్భంగా మనం నేతి రవ్వ లడ్డూలు రెడీ చేసుకుందాం. చాలా రుచిగా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. ఈ రవ్వ లడ్డూలు ఎలా చేయాలో పక్కా కొలతలతోటి చేసి చూపిస్తాను. ఈ లడ్డూల్లో నేను ఒక పొడి కలుపుతానండి. ఆ పొడి వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటాయి. అదేంటన్నది ముందు ముందు వీడియోలో చూద్దరిగానికి ఆలస్యం ఎందుకండి, చేసేద్దాం రండి. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకోవాలి. ఇందులో అరకప్పు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీల్ని మంట సిమ్లో పెట్టుకుని నిదానంగా ఒక 10 నిమిషాలు టైం పడుతుందండి, నిదానంగా వేయించుకోవాలి. మనం ఎంత నిదానంగా వేయించుకుంటే అంత కమ్మగా ఉంటాయండి లోపలికల్లా వేగి. మీరు మంట ఎక్కువ ఎక్కువ పెట్టేసేసి వేపారంటే పైన మాడిపోతుంది, లోపల అసలు వేగవండి, పచ్చిగా ఉండి కమ్మదనం రాదు. చూసారా, నిదానంగా ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకున్నామంటే చూసారా పిక్కల కలర్ మారి పగులుతాయండి. ఆ పగిలినప్పుడు మనం వేరే ప్లేట్లో తీసేసుకుని కొంతసేపు చల్లారనివ్వాలి. చూడండి, మళ్ళీ మూకుడు పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎక్కువే పడుతుందండి రవ్వ లడ్డూలకి, మనం ఎంత నెయ్యి వేస్తే అంత బాగుంటుంది. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు కొబ్బరికూర వేసుకుని ఈ కొబ్బరికూరలో పచ్చిదనం పోయే వరకు నిదానంగా ఈ కూరను కూడా మంట సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. నేతిలోని కలర్ మారే వరకు వేయించుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి కొబ్బరికూర వేయించటం వల్ల. మనం ఇలా ముందు నేతిలో వేయిస్తే ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి, కమ్మదనం పోకుండానే. మనం పచ్చి పచ్చి వేయకుండా నేతిలో బాగా పచ్చి అంతా పోయే వరకు, కమ్మట వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, మనం చూస్తే తెలిసిపోతుంది కదా, లైట్గా కలర్ మారింది, నేతిలో బాగా వేగింది కదండి కొబ్బరికూర అంతానే. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుని ఒక పళ్ళెంలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి ఈ కొబ్బరికూరను కూడా. చూడండి, పిక్కలు బాగా చల్లారిన తర్వాత చేతితో ఇలా నలిపేసామంటే పుట్టు అంతా పోతుంది. ఇప్పుడు మళ్ళీ మూకుడు పెట్టుకుని 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎక్కువే పడుతుందని చెప్పాను కదండి, ఎంత నెయ్యి వేసుకుంటే అంత కమ్మగా ఉంటుంది. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో 2 కప్పులు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఈరోజు మనం 2 కప్పులతో రెడీ చేస్తున్నాం. ఈ రవ్వను కూడా ఈ నేతిలో మంచి వాసన వచ్చే వరకు మంట సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. మనం ఇవన్నీ వేయించేసుకున్నామంటే తొందరగానే లడ్డూలు చుట్టుకోవచ్చండి. వేయించుకుంటమే టైం పడుతుంది. అన్నీ సిమ్లో పెట్టి వేయించుకోవాలి నిదానంగానే. అప్పుడే మనకి మంచి కలర్తో మంచి వాసనతో ఉంటాయండి. చూసారా, నిదానంగా వేయించుకోవాలి. ఇది కూడా లైట్గా కలర్ మారింది కదా, ఈ రవ్వను కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే మూకుడు పెట్టుకుని మళ్ళీ 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ఒక గుప్పుడు జీడిపప్పులు వేసుకుని వేయించుకోవాలి. చూడండి, జీడిపప్పులు కొంచెం కలర్ మారిన తర్వాత మనం కొంచెం కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకోవాలి. కిస్మిస్ వేసిన తర్వాత అసలు టైం పట్టదండి, వెంటనే మనకి వేగిపోతాయి. చూడండి, ఇవి కూడా పక్కన పెట్టుకున్న తర్వాత ఈసారి మిక్సీ జార్ తీసుకుని 2 కప్పులు బొంబాయి రవ్వ వేసుకున్నాం కదండి, అదే కప్పుతో 2 కప్పులు పంచదార కూడా వేసుకోవాలి. ఈ పంచదారని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా చిన్న బరక ఉండేటట్లు మిక్సీ పట్టుకున్నామంటే రవ్వ లడ్డూలో బాగుంటుందండి. అదే డైరెక్ట్గా వేసామంటే తినేటప్పుడు మనకి పంటికి చిరాగ్గా తగులుతుంది పంచదార. ఇలా పొడి చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక పళ్ళెంలోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న కరసీ నూకను వేసుకున్న తర్వాత చూడండి, వేయించి పెట్టుకున్న కొబ్బరికూర,
ఈ కొబ్బరికూర కూడా వేసేసిన తర్వాత మనకు అసలు ravvaladdu రుచి వచ్చేది మెయిన్ సీక్రెట్ పల్లీల పొడి అండి.
పల్లీలు వేయించుకుని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, లైట్గా బరగ్గా ఈ పల్లీ పొడి చేసుకోవాలండి మిక్సీ జార్లోని. చూడండి, పల్లీ పొడి ఒక 2 స్పూన్లు ఇలాచీ పొడి, మనం వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసేసుకోవాలి. వేయించామంటే చాలా తొందరగా రెడీ అయిపోతాయండి. అన్నీ వేయించుకుంటంలోనే ఉంది. లాస్ట్లో మనం కొంచెం బరగ్గా పట్టుకున్న పంచదార పొడి చూడండి, ఇవన్నీ సమానంగా కలిసేటట్లు ముందు కలిపేసుకోవాలండి. నేను చూపించినట్టుగా అన్ని పొళ్ళు సమానంగా కలిపేసుకుని ఈ పొళ్ళన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన చిక్కటి పాలండి. ఈ పాలు వేసుకుని కొంచెం కొంచెం వేసుకోండి. ఒకేసారి వేసుకున్నారంటే మనకి పలచగా అయిపోయే అవకాశం ఉంది. ఎన్ని పడతాయో అన్నీ చూసుకుంటూ
కలుపుకోవాలి.
2 కప్పులు రవ్వకి 1 కప్పు పాలు పడతాయండి. కాచి చల్లార్చిన పాలు వేసేసుకుని బాగా కలిపేసిన తర్వాత ఇలా దగ్గరికి ముద్దలా చేసేసి కొంతసేపు ఉంచేయాలండి. అలాగా కొంచెం బాగా కరసి నూక నానుతుంది. ఒక పావు గంట తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను మీకు. దగ్గర చేసేసుకున్నాం కదండి, దాన్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని ఈసారి మనకి నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. చూడండి, మీకు చిన్నవి కావాలంటే చిన్నవి చుట్టుకోండి, పెద్దవి కావాలంటే పెద్దవి చుట్టుకోవచ్చు. చూసారా అండి, లైట్ గోధుమ రంగు వచ్చాయి కదండి. అన్నీ వేయించుకున్నాం కదా నేతిలోని, చాలా కమ్మగా ఉంటాయండి. చాలా సింపుల్గా రెడీ చేసేస్తుంటారు ఒక్కొక్కరు. రవ్వ లడ్డూలు పచ్చి పచ్చి చేసేస్తారండి, అవి అసలు రుచిగా ఉండవు, మన్నాడికే పాడైపోతాయి. ఈ వారం రోజులైనా నిల్వ ఉంటాయండి. ఇలా మనం రెడీ చేసినవి అంతా నేతితో వేయించుకున్నాం కదా ప్రతిదీని.
నేను రెడీ చేసిన నేతి రవ్వండలో లైట్గా గోధుమ కలర్లో ఉంటాయండి, తెల్లగా ఉండవు. మనం తినేటప్పుడు అక్కడక్కడ పంటికి తగులుతుందండి జీడిపప్పు పలుకులు,
వేరుశెనగ పలుకులుని. ఇలానండి మన దగ్గర ఉన్న రవ్వ అంతా ఉండలుగా చుట్టేసుకోవాలి.
సరికొత్త రుచితో నేతి రవ్వండలు రెడీ అయిపోయండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన కొలతలతోటి.
చూసారా, ఈ దీపావళికి రవ్వ ఉండలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక రవ్వ ఉండని విరిపి చూపిస్తాను, ఎలా వచ్చిందో చూద్దరిగానికి. మధ్యలో మనకి పప్పులు కనిపిస్తున్నాయి లేదో చూడండి. చూసారా ఎంత సున్నితంగా రవ్వండ విడిపోయిందో. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. మధ్య మధ్యలో మనకి పంటుకు తగులుతూ ఉంటాయి జీడిపప్పు పలుకులు, వేరుశెనగ పలుకులుని. చాలా రుచిగా ఉండే రవ్వండలు తప్పకుండా ఈ దీపావళికి రెడీ చేసుకోండి. ఈ రవ్వండల రుచి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.